ఎన్నికల్లో కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలు నెరవేర్చడంలో విఫలమైందని కడప జిల్లా ప్రొద్దుటూరు మాజీ ఎమ్మెల్యే, వైసీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి రాచమల్లు శివప్రసాద్ రెడ్డి ఆరోపించారు. వైసీపీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా పార్టీ కార్యాలయంలో జెండా ఎగురవేసిన అనంతరం రాచమల్లు మాట్లాడుతూ చంద్రబాబు చెప్పిన హామీల్లో ఏ ఒక్కటి నెరవేర్చలేదన్నారు. ముఖ్యంగా విద్యను నిర్వీర్యం చేసే విధంగా చేస్తున్నారన్నారు. అనంతరం యువత పోరు కార్యక్రమంలో భాగంగా ప్రొద్దుటూరు పట్టణంలోని వైసీపీ కార్యకర్తలు, నాయకులు కడపకు ప్రయాణమయ్యారు. ఈ కార్యక్రమాన్ని రాచమల్లు శివప్రసాద్ రెడ్డి వైసీపీ కౌన్సిలర్లతో జెండా ఊపి ప్రారంభించారు.
ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకత్వంలో రాష్ట్ర వ్యాప్తంగా పోరుబాట ప్రారంభమైంది. ఉద్యమాల బాట పట్టింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజాపక్షాన. ఎంత విచిత్రమైనటువంటి పరిస్థితి, ఎంత ఆశ్చర్యకరమైన పరిస్థితి అంటే ఈ భారతదేశంలోనే ఏ రాష్ట్రంలో జరగనటువంటి పరిస్థితులు, పరిణామాలు ఈ రాష్ట్రంలో జరుగుతున్నాయి. కూటమి ప్రభుత్వం ఏర్పడి తొమ్మిది నెలలైంది. తొమ్మిది నెలల కాలానికే ఈ రాష్ట్రంలో ఉండే ప్రతిపక్ష పార్టీ ఏడు నెలలుగా రోడ్డు మీదనే ఉండాల్సిన పరిస్థితి వచ్చింది ప్రజల పక్షాన. అంటే నిరంతరం ప్రజల పక్షాన కొట్లాడాల్సిన పరిస్థితి ఈ ప్రభుత్వం ఏర్పడిన రెండు మూడు నెలల కాలానికే ప్రారంభమైంది. జనరల్గా యా రాష్ట్రంలో అయినా, ఈ రాష్ట్రంలో అయినా, యా రాష్ట్రంలో అయినా ఒక ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కనీసం ఒక రెండు సంవత్సరాలు వాళ్ళు తప్పులు చేయడానికైనా రెండు సంవత్సరాలు, మభ్యపెట్టడానికైనా రెండు సంవత్సరాలు. కానీ ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో రెండు నెలలు కూడా సమయం పట్టలే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రోడ్డు మీదకి వచ్చేదానికి, వీధుల్లోకి వచ్చేదానికి, ప్రజల పక్షాన మేము గొంతు ఇప్పడానికి, కొట్లాడడానికి. కనీసం మేము ఓడిపోయినప్పుడు బాధపడినా ఓ మాట అనుకున్నాం మనసులో, సరే ఓడిపోతే ఓడిపోయినాంలే, ప్రజలు మనకు విశ్రాంతి ఇచ్చినారు కొన్నాళ్ళు, ఓ రెండు మూడు సంవత్సరాలు విశ్రాంతి దక్కుతుందిలే అనుకున్నాం. ఆహా, రెండు మూడు నెలలు కూడా విశ్రాంతి దక్కని పరిస్థితి చంద్రబాబు నాయుడు మాకు కల్పించినాడు. ఒకరోజు రైతు రైతుల కోసం కొట్లాడాలా, ఈరోజేమో నిరుద్యోగుల కోసం, ఫీజు రీయింబర్స్మెంట్ కోసం, ఒకరోజేమో డ్వాక్రా మహిళల కోసం, ఒకరోజేమో ఇళ్ల కోసం, ఒకరోజేమో మరొక సమస్య కోసం, ఒకరోజేమో శాంతి భద్రతలు క్షీణించినాయి అమ్మాయిలపైన అఘాయిత్యం అని చెప్పి, ఒకరోజేమో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులపై కక్షాదింపు చర్యలు. ఇట్లా ప్రతినిత్యం ఈ రాష్ట్రంలో శాంతి భద్రతలు క్షీణించడమో, లేకుంటే ఆర్థిక ఆర్థిక వ్యవస్థ లోపించడమో, పేద మధ్యతరగతి వర్గాలకు ఆకలి బాధ తీర్చుకునే దానికి కూడా అప్పులన్న చేయాల్సిన పరిస్థితి ఉంది, ఏదైనా ఉంటే అమ్ముకోనన్నా అమ్ముకోవాల్సిన పరిస్థితి వచ్చింది.
ఇది సత్యం నేను చెప్పేది రాష్ట్ర ప్రజలకు. ఈరోజు రాష్ట్రంలో పేద ప్రజలు ఏదైనా వాళ్ళు బ్రతకాలంటే, వాళ్ళ ఆకలి తీర్చుకోవాలంటే అప్పన చేయాలా, ఉండేది ఏదైనా ఉంటే అమ్ముకోవాలా. ఈ రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఏ సంక్షేమ పథకం కూడా వచ్చే పరిస్థితి లేదు. నలభై ఐదు సంవత్సరాలకు ఏదో ఒక పెన్షన్ ఇస్తున్నారు, అప్పుడు పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు, అది రాకపాయా. చేనేతలకు ఇస్తున్నారు, అది రాకపాయా. రైతులకు ఇస్తున్నారు, అది రాకపాయా. ఏ కోణంలో కూడా ఏ కార్యక్రమాలు కూడా జరిగే పరిస్థితి లేదు. ఈరోజు ఫీజు రీయింబర్స్మెంట్ కోసం, విద్యార్థిని విద్యార్థుల కోసం, నిరుద్యోగులైనటువంటి వారి కోసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెద్ద స్థాయిలో ఈరోజు ఉద్యమాన్ని చేసే కార్యక్రమం చేస్తుంది. వారు ఎన్నికల కంటే ముందు ఇచ్చిన మాట ఏంది వాళ్ళు అసలుకు? మేము గెలిచిన వెంటనే తల్లికి వందనం పేరుతో ఈ రాష్ట్రంలో ఎంతమంది పిల్లలు చదువుతుంటే అందరికీ పదహైదు వేలు చొప్పున ఇస్తామని చెప్పినారు. ఒక సంవత్సరం ఎగరగొట్టినారు. పోనీ ఈ సంవత్సరమైనా అందరికీ ఇస్తారా? ఎనభై మూడు లక్షల మంది పిల్లలు ఉండాలనుకుంటే లేదు, అది కూడా ఒక అరవై లక్షల మంది పిల్లలకు మాత్రమే ఇచ్చే పరిస్థితికి శ్రీకారం చుట్టినామంటున్నారు. ఎంతవరకు ఇస్తారో ఎంతవరకు ఇయ్యరో కూడా తెలిసే పరిస్థితి లేదు. కేంద్ర ప్రభుత్వం ఇచ్చే ఆరు వేలు కాకుండా ఇరవై వేల రూపాయలు రైతులకు ఇస్తామని చెప్పినారు. ఆరు లేదు, ఇరవై లేదు, అది ఎత్తిపెట్టినారు. మెగా డిఎస్సి అని చెప్పినారు. గెలిచిన వెంటనే మెగా డిఎస్సి నిరుద్యోగుల కోసం, ఉద్యోగ టీచర్ల కోసం, అది గాలికి పోయింది, మెగా డిఎస్సి లేదు. మూడు లక్షల ఇరవై లక్షల మంది ఉద్యోగాలు ఇస్తామని చెప్పినారు. తొలి